ఇది ఖమ్మంలోని నర్సరీ అండి. ఈ నర్సరీలో ఈ గులాబీ అంట్లు అవన్నీ కూడా ఎండిపోతూ ఉన్నాయి. అవన్నీ కూడా మళ్ళీ రీసెట్ చేస్తూ ఉన్నారు. ఎండలకి బాగా ఎండిపోయినాయి ఈ ప్లాంట్స్ అన్నీ కూడా. మళ్ళీ అన్నీ కూడా గడ్డి బీకేసేసి ఇవన్నీ కూడా క్లీన్ చేసి మళ్ళీ నాటి అన్నీ ఇలా నెక్స్ట్ సీజన్కి తయారు చేస్తున్నారు. నేను కొన్ని ఒక టూ కలర్స్ మందారాలు, ఒకటి ఎగ్జోరా ప్లాంట్ తీసుకొచ్చుకున్నాను. అవి ఎలా నాటుకున్నానో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇక్కడ ఇవి చూడండి, దేవకాంచన మొక్కలు ఎంత పెద్దగా పెరిగాయో. అడపాదడపా వానలకి ఈ బాగానే పెరిగాయి ఇవన్నీ కూడా. కొన్ని మొండి మొక్కలు ఎమ్మటే తేరుకుంటాయి. ఈ మందారాలు అయితే పూలు కూడా పూసేస్తున్నాయి చక్కగా. నాకు నచ్చిన టూ కలర్స్ మందారాలు తీసుకున్నాను. అట్లాగే ఒకటి ఎగ్జోరా తీసుకున్నాను. అవి మీకు చూపిస్తాను. హాయ్ అండి, నమస్తే. నా పేరు Nagalakshmi. Welcome to my channel Peratilo Paradise. ఈ మందారం చెట్లు నాటుకునేటప్పుడు ఒక విషయం బయటపడిందండి. చాలా క్లియర్గా అబ్జర్వ్ చేయండి, మీకు చాలా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. అందుకే ఈ వీడియోలో చూపిస్తున్నాను. మనం నర్సరీ నుంచి మొక్కలు తీసుకురాగానే ఎమ్మటే నాటుకోకూడదండి. వాటిని పక్కన పెట్టి అబ్జర్వ్ చేసి వాటిల్లో ఏమైనా ఉన్నాయేమని వాటిని క్లియర్ చేసుకొని, నత్తలు జలగలు లాంటివి క్లియర్ చేసుకొని ఆ తర్వాత నాటుకోవాలి. అంతేకాకుండా మన ఇంటి వాతావరణానికి, మన గార్డెన్ వాతావరణానికి అవి సెట్ అవ్వాలి. ఆ తర్వాత నాటుకుంటే మంచిది. జుంకా మందారం అండి, రెడ్ కలర్. రెడ్ అంటే ఇక్కడ మొగ్గ ఉంది, చూపిస్తా. ఇదిగోండి, ఇది మొగ్గ కనిపిస్తుందా? మంచి రెక్కలు వచ్చేసేసి దాంట్లో మళ్ళీ జుంకలాగా ఇట్లా వేలాడుతూ ఉంటుంది. ఆ వెరైటీ అనమాట. వేర్లు అయితే ఇలా వచ్చినాయి దీనికి. ఇప్పుడు ఇది నేను నాటుకుంటున్నాను. నర్సరీ నుంచి తెచ్చుకున్నాను. నర్సరీ నుంచి తీసుకొచ్చుకున్నాక దీన్ని నీళ్ళల్లో వేసి పెట్టాను. ఇట్లా వేర్లతోటి ఇంత ఇది భూమిలోకి వెళ్ళిపోయింది అనమాట. ఇంత చిన్న దాంట్లో కొమ్మ పెట్టినట్టున్నారు. ఇది అంత చీల్చుకొని భూమిలోకి వెళ్ళిపోయి ఇట్లా అయింది. దాన్ని పీకేసి ఇచ్చారు. ఇప్పుడు ఇది తీసేసి, కవర్ తీసేసి నేను నాటేస్తున్నాను. అదే చూపిస్తాను మీకు ఈ వీడియోలో. ఇంకా కొన్ని చిన్న హార్వెస్ట్ ఉంది, అవి కూడా యాడ్ చేస్తాను. చూడండి అట్లా అయిపోయిందా. కవర్ కూడా జివికిపోయింది. ఇందులోంచి వెళ్ళింది వేరు, ఈ కన్నల్లోంచి వెళ్ళి ఎంత పెద్దగా అయింది. భూమిలో పెడితే ఎట్లయినా బాగా నాటుకొని అంటే స్ట్రాంగ్గా మొక్క కూడా ఎంత స్ట్రాంగ్గా ఉంది చూడండి, చాలా స్ట్రాంగ్గా ఉంది. మనం ఏమన్నా ఇక్కడ నత్తలు ఇట్లాంటివి ఏమన్నా ఉన్నాయేమో చెక్ చేసుకొని నాటుకోవాలి. నాటుకునేటప్పుడు నేను ఈ పాట్లో నాటుతున్నాను, చూపిస్తాను మీకు.
దీంట్లో నాటుతున్నాను. ఫస్ట్ కొంచెం మట్టి తీసేసుకుందాం. ఇది అంతకుముందు అన్ని ఎరువులు వేసి కలిపి పెట్టిందండి. అంటే ఒక టెన్ డేస్ పైన అయింది. పర్వాలేదు, వేడేం లేదు, ఇందులో ఈజీగానే నాటుకుంటుంది. చాలా వేర్లు ఉన్నాయి కదా, కొంచెం లోపలికే నాటేస్తున్నాను మట్టి తీసేసి. ఎక్కువ పై పైన పెట్టామంటే అంత పెద్ద వేర్లు నిలవదు. ఇవంతా తెల్ల తెల్లగా ఉంది చూడండి. ఏ మొన్ననే ఈ మధ్య ఒక టెన్ డేస్ బ్యాక్ ఎరువులన్నీ, జీవన ఎరువులన్నీ కలిపేసేసి ఇది నింపి పెట్టాను. మట్టి చూడండి చాలా గుల్లగా ఉంది కదా. ఇలాంటి మట్టిలో ఏ మొక్కలైనా చాలా బాగా వస్తాయి. నేను దీంట్లో సాయిల్ థర్టీ పర్సెంట్ తీసుకున్నాను. అలాగే నేను తయారు చేసుకున్న లీఫ్ కంపోస్టు అండ్ దాంట్లోనే కిచెన్ వేస్ట్ రెండు కలిపి తయారు చేసుకుంటాను కదా, అది వర్మి కంపోస్ట్గా కన్వర్టెడ్ అవుతుంది. వర్మి కంపోస్ట్ థర్టీ పర్సెంట్ తీసుకున్నాను. అలాగే ఊక అండి, వరి పొట్టు అవన్నీ యాడ్ చేశాను. కొంచెం ఒక టెన్ పర్సెంట్ ఇసుక యాడ్ చేశాను. జీవన ఎరువులు కలిపి పెట్టుకున్నాను ఇందులో. ఇలా కలిపి పెట్టుకున్న మట్టిని ఒక టెన్ డేస్ పాటు పక్కన ఉంచేసి ఆ తర్వాత మొక్కలు నాటుకుంటే ఏ మొక్కలు నాటుకున్నా కానీ చాలా చక్కగా పెరుగుతాయండి. లేకపోతే ఆ వేడి అనేది దాంట్లో ఉంటుందన్నమాట, మనకి తెలియకుండానే మొక్కలు చనిపోతాయి. నేను ఇప్పుడైతే ఇది నాటేస్తున్నాను. వేర్లు చాలా పొడుగున్నాయి కదండి, అందుకనే నేను అవన్నీ కూడా చుట్టేసి సగానికి పైగా మట్టి తీసేసాను. ఆ తర్వాత దీన్ని చక్కగా దాంట్లో కూర్చోబెట్టి ఒక సైడ్కి నాటేస్తున్నాను. మనం ఇలా ఒక సైడ్కి నాటుకున్నామంటే మనం పక్క నుంచి ఎరువులు కూడా ఇచ్చుకోవచ్చు అన్నమాట. ఈ మందారాలు కానీ గులాబీలు కానీ ఎక్కువగా ఎసిడిక్ సాయిల్ని ఇష్టపడతాయండి. ఎసిడిక్ సాయిల్ అంటే మరి అదేదో ప్రత్యేకమైంది అనుకోవద్దు. ఎక్కువగా మనకి సిట్రస్ ఫ్రూట్లో ఎక్కువగా ఈ ఎసిడిక్ అనేది ఉంటుంది. అవి పీల్స్ చేసి మనం ఎండబెట్టి ఇచ్చినా సరే, లేదంటే కంపోస్ట్ చేసి ఇచ్చినా కానీ, లేదంటే కొంచెం పెద్ద కుండీలు అయితే దూరంగా కూడా మట్టిలో గుచ్చేయచ్చు. అవి నెమ్మదిగా కంపోస్ట్ అయిపోతాయి. ఇలాంటివి వేసినప్పుడు పూలు బాగా పూస్తాయి, కలర్ బాగుంటుంది, ఫ్లవర్ సైజు పెద్దగా వస్తుంది. అలాగే ఈ టీ పొడి, ఆనియన్ పీల్స్ ఇవి వేస్తే చాలండి, విపరీతంగా పూలు వస్తాయి. చాలా పెద్ద సైజులో చూడొచ్చు మనం ఫ్లవర్స్ అయితే.
అంతేనండి, మందారాలకైతే ఎరువైతే ఇవి ఇస్తే చాలు. అప్పుడప్పుడు కొంచెం కౌ మాన్యూరు మనం ఇంకెట్లాగూ కంపోస్ట్ చేస్తాం కదా, కంపోస్ట్ కూడా ఇచ్చుకోవచ్చు. మనకి రెగ్యులర్గా ఫ్లవర్స్ రావాలంటే మాత్రం ఇలా పదిహేను రోజులకు ఒకసారి ఈ నిమ్మ చెక్క కానీ, ఇలాగే బత్తాయి పీల్స్ కానీ అలాంటివి ఏమన్నా ఉంటే ఒక బత్తాయి పీలు అలా యాడ్ చేసామంటే చాలు పక్కన. ఇంకా అవి రెగ్యులర్గా ఫ్లవర్స్ వస్తూనే ఉంటాయి. మనం ప్లాంట్ నాటాక చక్కగా ప్రెస్ చేయాలండి, ఎయిర్ గ్యాప్స్ అనేవి ఉండకూడదు, అలా చేసుకోవాలి. తర్వాత వాటర్ ఇవ్వాలి. మనం ఏ ప్లాంట్ నాటుకున్నా కానీ కొన్ని వాటర్ అయితే చిలకరించాలి, మట్టి తేమగా ఉన్నా కానీ. వర్షం పడిందండి, అందుకనే మట్టి బాగా తేమగా ఉంది. కానీ ప్లాంట్ నాటాం కదా, అందుకని కొంచెం అయితే వేస్తున్నాను వాటరు. మనం నాటుకున్న ప్లాంట్కి సపోర్టింగ్గా కర్ర కూడా పెట్టడం అయింది. చూసారు కదా పక్కన ఫోటో, అదే అండి జుంకా మందారం. కింద జుంకా లాగా వేలాడుతూ ఉంటుంది. ఇది ఫైవ్ లీటర్స్ ఆయిల్ can అండి, ఇందులో నాటుతాను ఈ మందారం చెట్టు. దీనికైతే చెప్పాను కదా, ఇవన్నీ నత్తలు అయితే చాలా ఉన్నాయి, అందుకని చెప్పి దీన్ని అయితే తీసేస్తున్నా. అయ్యో ఈ నత్తలు అన్నీ ఉన్నాయి. ఈ నత్తలన్నీ ఉంటే మన మొక్క పాడైపోతుంది అనమాట. ఇవన్నీ కూడా తీసేసి ఇట్లాంటివి ఏం లేకుండా చూసి నాటుకోవాలి. నాటుకునేటప్పుడు నర్సరీ నుంచి ఏ మొక్క తీసుకొచ్చుకున్నా కానీ వెంటనే నాటేసుకోకూడదండి. దాంట్లో ఏమున్నాయి ఏంటి అనేది చెక్ చేసుకొని, ఒక్కోసారి అడుగున జలగలు కూడా ఉంటాయి, వేర్లు ఇలా జాగ్రత్తగా తీసుకోవాలి, లేకపోతే మొక్క డిస్టర్బ్ అవుతుంది. ఇలా ఇదంతా కూడా పై మట్టి అంతా కూడా తీసుకోవచ్చు, అడుగుది మాత్రం తీయకుండా ఈ పైది దులిపేసుకోవచ్చు జాగ్రత్తగా, వేర్లు కట్ అవ్వకుండా. ఇదంతా చూడండి ఎట్లా చుట్టుకుపోయిందో వేరు. ఇది కవర్ అనుకుంటా, చిన్నది ప్లాస్టిక్ దీన్ని పెట్టారు నాటినప్పుడు, ఇందులో ఉండిపోయింది. ఇది చూడండి, ఇది ప్లాస్టిక్. దీన్ని కట్ చేసి తీసేసుకోవాలి, లేకపోతే మనకి మొక్క పెరగనివ్వదు ప్లాస్టిక్ ఉంటే. ఇలాంటివి చూసుకోవాలి జాగ్రత్తగా. ఇది కట్ చేసేద్దాం. వస్తుందా మొత్తానికి?
ఇంత చిన్న దాంట్లో పెట్టి భలే గ్రో చేశారు మొత్తానికి. ఇది రావడం కూడా కష్టమే, ఇంత చిన్నవి చూసుకోవాలి, ఇలాంటివి ఉంటాయేమో అని జాగ్రత్త చూసి నాటుకోవాలి మనం. ఇక్కడ నుంచి చూడండి ఎలా చుట్టుకుపోయిందో వేరు. ఇవి ఉంటే మనకి ఫ్రూట్ ప్లాంట్స్ అట్లాంటి వాటికే కనుక ఇట్లాంటివి పెట్టి చేశారంటే ఇంకా అందుకనే పెరగ కొంతమంది అంటుంటారు, మాకు మొక్కలు పెరగట్లేదండి ఎందుకనో అని. అలాగే నాటేసుకున్నామంటే మనకి ఇది ఉందని కూడా తెలియదు కదా. చూడండి ఇంత మొత్తం తీస్తే కానీ రాలేదు. ఇందులో ఈ సన్న వేరు కూడా ఇక్కడ జామ్ అయిపోయింది, అందుకని చెప్పి మొత్తం తీసేయాల్సి వచ్చింది. ఈ వేరు కట్ అవ్వకుండా మనం దీన్ని తీసేసుకోవాలి. ఇలాంటివి ఉన్నప్పుడే ఇంకా మొక్క ఏం పెరుగుతుంది చెప్పండి. ఇంకా ఇట్లా ఉంటే ఇందులోనే జామ్ అయిపోతుంది, వేరు పెరగకుండా మొక్క ఎదగకుండా ఉంటుంది. మొత్తానికి ఇది ఇందులో నాటేస్తున్నా. ఇది చిన్నది సరిపోతుంది ప్రస్తుతానికి. చిన్న దాంట్లో కూడా పూలు పూస్తాయి. మనం వేసే మట్టి బలంగా వేస్తే చాలు. ఇందులో టీ పొడి చాలా వేసి ఇదంతా కూడా బాగా మగ్గిపోయింది. దీంట్లో నేను ఇది పెట్టేసేసి నాటేస్తున్నాను. మొత్తానికి మీకు చూపిద్దామని నేను కూడా ఒక విషయం తెలుసుకున్నానండి, ఇలాంటి ప్లాస్టిక్వి ఉంటే మనకి మొక్కలు ఎదగవు అనేది. మరి మీకు ఎలా అనిపించింది ఈ వీడియో కామెంట్ రూపంలో తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.
ఝుంకా మందారం అని ఎందుకంటారంటే చూడండి ఇక్కడ కింద ఐదు రెక్కలు ఉన్నాయా, ఇది పైన అనమాట. ఇక్కడ కాడ వచ్చి కనిపిస్తుందండి, సెంటర్లో కాడ కాడ ఇలా వస్తుంది, ఇలా వచ్చి కిందికి ఇలా వేలాడుతుంది. ఇంకా ఇది పొడవు వస్తుంది, రాలిపోయింది కాబట్టి ఈ ఫ్లవర్ ఇలా ఉంది. ఇదే గనక చెట్టు పైన ఉంటే చాలా పెద్ద ఫ్లవర్ వచ్చేది. ఇప్పుడు నిన్న సాయంత్రం రాలిపోయింది, చెట్టు మీద ఉంటే ఈరోజు మాత్రం చాలా పెద్ద ఫ్లవర్ వచ్చిండేది. మనకి మొగ్గలు రాలినా కానీ ఇలా విచ్చుకుంటాయి.